ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పెన్షన్ పంపిణీ సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక మరొక నాలుగు రోజుల్లో పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేవలం ఫిబ్రవరి నెల పెన్షన్ ఒక్కరోజు మాత్రమే పంపిణీ చేయాలి, ఒక్క రోజులోనే పూర్తి చేయాలని ఆదేశాలు రావడం జరిగింది. ఇక ఎందుకు ఒక్క రోజులోనే పంపిణీ చేస్తారు? ఇక అంటే మనకు ఏ రోజున పంపిణీ చేస్తున్నారు ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో ఇక ఫిబ్రవరి నెల పెన్షన్ పంపిణీ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే కొత్త పెన్షన్ సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ కొత్త పెన్షన్ సంబంధించి కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకు వాళ్ళకి ఎవరైతే ఎవరికైనా వాయిదా పడుతున్నాయా లేకపోతే యథావిధిగా పెన్షన్ పంపిణీ అనేది ఉంటుందా అనే విషయం కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ పెన్షన్ పంపిణీ భాగంగా మరొక నాలుగు రోజులు పంపిణీ అనేది చేయబోతున్నటువంటి అంటే ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉంటుంది కాబట్టి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మరొక నాలుగు రోజుల తర్వాత పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి ఈ పెన్షన్ పంపిణీ ఫిబ్రవరి నెలలో ఒక రోజు మాత్రమే పంపిణీ పంపిణీ చేస్తారు. ఈ ఒక్క రోజులోనే మీరు పెన్షన్ అనేది తీసుకోవాలని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి ఏదైతే గతంలో లాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల పాలన పూర్తయింది. ఎనిమిది నెలలు కూడా వచ్చిన వెంటనే కూడా పెన్షన్లు పెంచడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ని పెంచి ప్రతి నెల కూడా ఇంటి వద్దకే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఇంటి వద్దకి వచ్చి పెన్షన్ ఇచ్చారో అదే విధంగా ఇక్కడ కూడా ప్రతి నెల కూడా సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ చేస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ పంపిణీ ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖున పూర్తి చేస్తుంది. చాలా వరకు ఒకటో తారీఖునే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు అధికారులు. అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెల చూసుకుంటే మనకు శనివారం ఒకటో తారీఖున వచ్చింది. అంటే శనివారం రోజు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఆ రెండో తారీఖున ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. తిరిగి మళ్ళీ కూడా మూడో తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. కాబట్టి ఎవరైతే ఫిబ్రవరి నెలలో పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ శనివారం రోజే పెన్షన్ తీసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ మనకు ఖచ్చితంగా ఈ ఒక్క రోజే పెన్షన్ పంపిణీ వాళ్ళకు పెన్షన్ పంపిణీ చేస్తారు. అంటే ప్రతి నెల కూడా ఒక రోజులోనే వంద శాతం పెన్షన్ పంపిణీ పూర్తి చేసే విధంగా లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట ప్రభుత్వం. ఎవరికి ఇబ్బంది లేకుండా మనకు లబ్ధిదారులందరికీ కూడా కేవలం రెండు రోజుల్లోనే పూర్తి స్థాయి పెన్షన్ పంపిణీ చేయడానికి నిర్దేశించిన ఒక్క రోజులోనే పెన్షన్ పంపిణీ చేయాలని కూడా మనకు ఆదేశాలైతే ఉన్నాయి. కాబట్టి శనివారం ఒకటో తారీఖున గనక శనివారం రోజు తప్పకుండా ఈ పెన్షన్ పంపిణీ అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఒకవేళ పెన్షన్ తీసుకోలేకపోతే రెండో రోజు సెలవు కాబట్టి రెండో తారీఖున మూడో తారీఖున మీ పెన్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ పెన్షన్ తీసుకోలేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒకేసారి మూడు నెలల పెన్షన్ కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఫిబ్రవరి నెల తీసుకోకపోయినా ఫిబ్రవరి పెన్షన్, మార్చి పెన్షన్ రెండు కలిపి మార్చిలో తీసుకోవచ్చు. మార్చిలో తీసుకోలేకపోయినా కూడా ఏప్రిల్లో తీసుకోవచ్చు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మూడు నెలల పెన్షన్ ఒకేసారి మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీకు వీలు లేకపోతే మీరు మీ గ్రామానికి వచ్చి మీరు పెన్షన్ తీసుకోలేకపోతే మూడు నెలలకు ఒక్కసారైనా వచ్చి పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఏదేమైనా కానీ ప్రతి నెల పెన్షన్ తీసుకోవడమే మంచిది. ఎందుకంటే మీరు ఉన్నారా లేదా అనేది తెలుస్తుంది. కమిటీకి మీకు ఇబ్బంది లేకుండా ఫిబ్రవరి నెల ఒకటో తారీఖున మీ పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ పంపిణీ తనిఖీ కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం తనిఖీ చేసినా కూడా ఎటువంటి పెన్షన్ వాయిదా వేయడం లేదు. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క పెన్షన్ అయితే పంపిణీ చేస్తాం. ఇక నోటీసులు తీసుకున్న వాళ్ళకు కూడా పెన్షన్ పంపిణీ ఉంటుందని డొల్ల బాల వీరాంజనేయ స్వామి గారు ఒక ప్రకటన అయితే చేశారు. కాబట్టి ఫిబ్రవరి నెలలో పెన్షన్ ఎవరికి ఆగదు, ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వస్తుందని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. అంతేకాకుండా మీరు అంటే జనవరి నెలలో పెన్షన్ తీసుకోకపోయినా, డిసెంబర్లో తీసుకోకపోయినా ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకొని మరీ అడిగి మరీ అధికారులను మూడు నెలల పెన్షన్ తీసుకోండి. ఇది ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి తాజా సమాచారం. అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో అని అడుగుతున్నారు. ఫిబ్రవరి ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ మీటింగ్లో గనక గ్రీన్ సిగ్నల్ గనక ఇస్తే ఫిబ్రవరి ఏడు లేదా ఎనిమిదో తారీఖున నుంచి కూడా మీరు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. మీ అర్హత బట్టి మీ పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.